మేము మలక్పేట నుంచి వచ్చినాం. శంకర్ నగర్లో వాటర్ రావట్లేదు. చాలా రోజులు, 15 రోజులు అవుతుంది. నీళ్లు ట్యాంకర్లు పంపించమంటే ట్యాంకర్ పంపిస్తలేరు. కిందికి వచ్చిన వాళ్ళకి ట్యాంకర్లు వదులుతురు. మాకు నీళ్లు లేక మేము తడప్రాసం పిల్లలను ఎత్తుకొని ఆఫీస్ కాడికి వచ్చినాము. ఇంతకుముందు 2 సార్లు కంప్లైంట్ ఇచ్చినా మాకు ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు. వాళ్ళు పోయి వేరే దగ్గర ఇచ్చుకోమంటారు. మరి ఏంది మా పరిస్థితి ఏంది? పిల్లలు ఎక్కడ పోవాలి? పిల్లలను తీసుకొని నీళ్ళ ట్యాంక్ ఇళ్ళ దగ్గర పోతే కొట్టుకుంటుర్రు. మాకు నీళ్ళు రావట్లేదు అసలు. మాకు నీళ్ళు రాకపోతే అంతటా కూడా పని చేయాలి. వాటర్ వచ్చిన వాళ్ళకేమో ట్యాంకర్లు పోతున్నాయి, రాని వాళ్ళకేమో ఏం లేదు. మాకు ఎందుకంటే నీళ్ళ గురించి మేము బయటకు పోయి ఎత్తుకొచ్చుకుంటాం, కొనుక్కొచ్చుకొని తాగుతున్నాం. మాకు నీళ్ళు కావాలి. ఇక్కడ వస్తేనేమో ఆఫీసర్లు ఇక్కడ లేదు, వేరే సైడ్ ఉంది మీకు అంటుర్రు. మరి మేము ఎక్కడన్నా వెళ్ళాలి? ఎండకు పిల్లలను తీసుకొని కడుతున్న వాళ్ళు వాళ్ళంతా నీళ్ళ పడుతుర్రు. ట్యాంకర్లు ఏమో వచ్చిన ట్యాంకర్లు ఏమో కిందికి పోతున్నాయి నీళ్ళు వచ్చిన వాళ్ళకే, రాని వాళ్ళమేమో కొట్టుకొని వస్తున్నాం ఆడ. మరి ఇప్పుడు ఈ నీళ్లు రాకపోతే ఎక్కడ వదలొద్దు, మొత్తం బంద్ చేయాలి అంతా. వాళ్ళందరూ ధర్నా చేయాలి. మీలైతే మేము ధర్నా చేస్తాం, ఎన్నో ఉండి మాకు వాటర్ అయితే కావాలి ఏమన్నా కానీ.
శంకర్ నగర్ బస్తీ నివాసించే వాళ్ళం, మలక్పేట్ కాన్స్టిట్యున్సీ. మాకు ఒక గత 15 డేస్ నుంచి వాటర్ వస్తలేవు. వచ్చినా కూడా మోరి నీళ్ళు వస్తున్నాయి మంచిగా వచ్చినప్పుడు. ఇప్పుడు 15 డేస్ అవుతుంది వాటర్ వస్తలేవు. ఇంకా వదలడం కూడా మంచిగా వదిలినప్పుడు నైట్ వదులుతాడు, 9 o'clock అట్లా వదులుతాడు. ఇప్పుడైతే ఏం వస్తలేవు. ఒక సైడ్ వదిలిండు, ఒక సైడ్ వదులుతలేడు. వాటర్ ట్యాంక్స్ కూడా చక్కగా లేవు. ఆ వాటర్ ట్యాంక్స్ కూడా పంపిస్తుండు, అక్కడ కొట్టుకోవడం అవే జరుగుతుంది. వాటర్ కూడా చక్కగా దొరుకుతలేవు. చాలా కష్టం అవుతుంది.
మీరు వాటర్ వర్క్స్ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చారా?
కంప్లైంట్ ఇచ్చిర్రు, చేసిర్రు. మా దగ్గర కార్పొరేటర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చెప్పిర్రు, ఏం రెస్పాన్స్ లేదు. అందుకని ఇక్కడ కంప్లైంట్ చేయడానికి వచ్చాము. ఎవరికి కంప్లైంట్ ఇచ్చినా మాకైతే వాటర్ రావట్లేదు, అందుకే ఇక్కడికి వచ్చినాము.
నీళ్లు కావాలి మాకు, నీళ్లు కావాలి, నీళ్లు కావాలి మాకు, నీళ్లు కావాలి, నీళ్లు కావాలి. ప్రభుత్వాన్ని.